నేను ఎంతగానో ప్రభువును స్తుతిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలిగిన గాక. దేవుడు మనల్ని వారమంతా నెలంతా కాసి కాపాడి మరొక నెలలో అడుగు పెట్టించేందుకు ప్రభు నామానికి మహిమ కలిగిన గాక. హల్లెలూయా. ఒకసారి అందరం కలిసి చెప్తాము హల్లెలూయా. ప్రభునందు ప్రియమవులారా, దేవుని వాక్యానికి వెళ్దాము. మనము ఈరోజు ఇలా ఉన్నామంటే కేవలం దేవుని కృప. ఒక ప్రత్యేకమైన వాక్య భాగంలో నుంచి మనం ముందుకు సాగుదాము. ఒకసారి యోహాను సువార్త 6వ అధ్యాయము 5-6 వచనాలు మనం చదువుకుందాము. యోహాను సువార్త 6వ అధ్యాయము 5-6 వచనాలు చదువుకొని మనం ముందుకు సాగుదామండి. కాబట్టి యేసు కన్నులెత్తి చూచి మీరు భుజించుటకు ఫిలిప్పుని అడిగాను కానీ ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగుండి అతన్ని పరీక్షించుటకు అలాగ అడిగాను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియా తండ్రి, నువ్వు గొప్ప దేవుడివి, ఆశ్చర్యకరుడివి, కృపామయుడివి నాయన. ఈ దినాన్ని నాతో మాతో మీరు మాట్లాడండి. చదవని వాక్యం ద్వారా మా అందరితో కూడా మీరు మాట్లాడి మీ నామాన్ని మహిమ తెచ్చుకోండి. దేవా, నీ సన్నిధి మాతో ఉంచండి, మా మధ్యలో ఉండండి. మీ నామాన్ని గొప్ప కార్యము తెచ్చుకోమని ప్రార్థిస్తూ నీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చెప్దాం ఒకసారి హల్లెలూయా. ప్రభునందు ప్రియమవులారా, చాలా అద్భుతమైన మాట కనపడతా ఉన్నది. ఏం మాట కనపడుతుందంటే, యేసు ప్రభు వారు పిలుపుని అడుగుతూ ఉన్నాడు. యేసు ప్రభు వారు ఆ పైన కొండ మీద కూర్చున్నప్పుడు శిష్యులతోటి చాలా జనసమూహం వస్తూ ఉన్నది. ప్రజలు అనేక మంది ప్రజలు వస్తూ ఉన్నారు. వస్తున్నప్పుడు కళ్ళెత్తి చూశాడంట. అబ్బో, గుంపు గుంపులుగా గుంపు గుంపులుగా ప్రజలు వస్తున్నారు. ప్రజలు వస్తుండగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, పిలుపు అన్న వ్యక్తి. వీళ్ళందరూ కూడా తినుటకు రొట్టెలు కావాలి అన్నాడనమాట. ఏం కావాలంటే వీళ్ళందరూ భుజించుటకు ఆహారం పెట్టాలి అంటే అక్కడ పిలుపు అంటాడు, అయ్యా దేవుడు ఎరిగి ఏమంటాడో అని ఎరిగి అతన్ని పరీక్షించాడంట. దేవుడు అతన్ని ఏం చేశాడంటే అండి, పరీక్షించాడు.
ఒక్కొక్కసారి మన దేవుడు పరీక్షిస్తూ ఉంటాడండి. ఇక్కడ అతన్ని కూడా పరీక్షిస్తున్నాడు. ఆయన నోటంటే ఏమొస్తుంది అని. అయ్యా, ఇన్ని దారాలు పెట్టి డబ్బులు పెట్టి కొన్నా వాళ్ళకి ముక్క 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 పెట్టాలి, అందరికి సమృద్ధిగా మేము పెట్టలేమన్నట్టుగా మాట్లాడాడు పైన వచనాల్లో. ప్రభువు ఎరిగి కూడా అతను ఏం చేస్తున్నాడు? అసలు ఏమనాలంటే, నువ్వు మహాత్మ్యము గల మహారాజువయ్యా, నువ్వు రాళ్ళని రొట్టెలుగా మార్చగలుగుతావు. ఏం చేయగలుగుతాడు? రాళ్ళని రొట్టెలుగా మార్చగలుగుతావు, ఈ బండల్ని ఒక్కొక్క రొట్టెగా చేయగలుగుతావయ్యా, నీలాంటి అసమ్ముడు ఎవరున్నారయ్యా అని చెప్పాలి ఆయన. అవునా కదండి? చెప్పనమ్మా. ఆయన అంటాడు, అయ్యా ఇన్ని దానాలు పెట్టి డబ్బులు కొని రొట్టెలు తెచ్చినా వాళ్ళకి ఎంతెంత పెట్టాలి? చిన్న చిన్న మొక్క ఇరిసి పెట్టాలి అని అంటున్నాడు అని ప్రేమ వాళ్ళారు. అతన్ని పరీక్షించాడు దేవుడు. ఆయన నోటంటే ఏమొస్తుందో. ఒక్కొక్కసారి దేవుడు మనం పరీక్షిస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి అంటాను, ఈ పరీక్ష నాకు వచ్చిందా, నేనే పరీక్షించబడుతున్నానా? దేవుడు ఒక్కొక్క రకంగా మనం పరీక్షిస్తూ ఉంటాడు. అబ్రహాముని ఒక రకంగా పరీక్షించాడు దేవుడు. అబ్రహాం ఎంతవరకు కూడా దేవుడి మాట కాదనలేదు ఏ రోజు కూడా. ఎప్పుడైతే నీ బంధువుల్ని, నీ స్నేహితుల్ని, కుటుంబాన్ని వదిలిపెట్టి, నీ తండ్రి ఇంటిని వదిలిపెట్టి బయటకు రామని ఎప్పుడైతే చెప్పాడో, బయట వచ్చిన కాడి నుంచి కూడా అబ్రహాము దేవుడి మాట వింటూనే ఉన్నాడు. లేక లేక కొడుకునిచ్చాడు, 100 సంవత్సరాలకి బాబునిచ్చాడు, బలి అడుగుతున్నాడు. చూడండి ప్రేమ వాళ్ళారా, అబ్రహాముని ఏం చేస్తున్నాడు చెప్పండి? పరీక్షిస్తున్నాడు. అక్కడ అబ్రహాముని 22 అధ్యాయం మీరు తీసుకున్నట్లయితే తర్వాత చదువుకున్నప్పుడు కానీ అబ్రహాముని ఏం చేస్తున్నాడంటే పరీక్షిస్తున్నాడు. చేస్తాడా లేదా, ఇప్పుడు నా మాట వింటాడా లేదా అని పరీక్షిస్తున్నప్పుడు అబ్రహాము ఆ పరీక్షలో నెగ్గాడండి. హల్లెలూయా. అబ్రహాం ఆ పరీక్షలో ఏం చేశాడండి? నెగ్గేశాడు. ఈరోజు నీవు నేను కూడా పరీక్షించబడినప్పుడు దేవుడు ఒక్కొక్కసారి పరీక్షిస్తాడు. ఆయన పరీక్షించబడిన తర్వాత, అబ్రహాం పరీక్షించబడిన తర్వాత దేవుడు అంటాడు, నీ మూలంగా నిన్ను ఈ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను, నీ మూలంగా నీ కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తానని దేవుడు అబ్రహాముతో వాగ్దానము ప్రమాణం చేసేసాడండి. హల్లెలూయా. ఈరోజు ప్రేమ వలన ఏ విషయంలో నువ్వు పరీక్షించబడుతున్నావో దేవుని చేత, ఆ పరీక్షలో నువ్వు నెగ్గాలి, ఓడిపోకూడదు. పరీక్షలో మనం ఏం చేయాలండి? నెగ్గాలి. చాలామంది పరీక్షలు ఓడిపోతారు.
పరీక్షలో ఇంకా వచ్చే నెలలో ప్రియమైన 10th class exams ఉన్నాయి. ఈ నెలలోనే మరి వచ్చే నెల ఫస్ట్ ఇయర్ కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి. వాళ్ళు అందరూ ఏం చేస్తారు? ప్రిపేర్ అవుతారు లేదండి? నేను ప్రిపేర్ అవ్వను, అప్పుడు వచ్చినప్పుడు రాస్తాను అంటారు ఎవరన్నా? ఇప్పటి నుంచే శ్రద్ధ పెట్టి ప్రార్థన చేసుకుంటూ చదువుతూ ఉంటారు. నేను ఎప్పుడు కూడా పరీక్షలో 10th క్లాస్లో పాస్ అవ్వాలని, ఆ పరీక్షలో పాస్ అవ్వాలని పట్టుదల కలిగి ఉంటారు. ఒకరు పట్టుదల కలిగి ప్రార్థన ఆ పరీక్ష నేను రాయను అని ఉన్నాడు అనుకోండి, మళ్ళీ ఏ క్లాస్లో ఉంటాడు? మళ్ళీ తొమ్మిదో తరగతిలోనే, తొమ్మిదో తరగతినే మళ్ళీ 10th క్లాస్లోనే ఉంటారు. మరలా నేను రాయనంటే ఆ పరీక్షలు నెగ్గకపోతే మళ్ళీ ఎక్కడ ఉంటారు చెప్పండి అమ్మా? మరి ఇంకొక మెట్టు ఎక్కాలంటే మనము కూడా ఇంకో అద్భుతమైన జీవితం మనం చూడాలంటే ప్రేమలరా, మన పరీక్షలో మనం నెగ్గాలి. మన పరీక్షలో మనం ఓడిపోకూడదు. హల్లెలూయా. ఇంకో ఉదాహరణగా చెప్పాలంటే ప్రేమ, మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా పరీక్ష చేయకుండా డాక్టర్ ఏమన్నా చూస్తున్నారా? ఇంతకుముందు చేయి పట్టుకొని చూసేవారు, శతస్కోప అది పెట్టి చూసేవారు, అమ్మ నీకు బలహీనత ఉన్నదని వారు. ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా? ఇంత లిస్ట్ రాసేస్తున్నారు. అవునే కదండి? రాసేసి నీకు అమ్మ ఏమి లేదమ్మా చిన్న కడుపు నొప్పి ఉన్నది అంటున్నారు అంతే. టెస్టులు రాసేసి కదండి, పరీక్షలు రాసేసి ఏం చేస్తున్నారు? ప్రేమ ప్రతిదానికి కూడా రాస్తున్నారండి. తలనొప్పి వస్తుందంటే ఎంఆర్ఐ స్కానింగ్ తీసుకోమంటున్నారు. కాలు నొప్పి వస్తుందంటే కాలుకి తీసుకోమంటున్నారు లేదండి. డబ్బులు పెట్టి అవి తీసుకుంటున్నాం, పరీక్ష చేసుకుంటున్నాం. ప్రేమ వల్లరా దేవుడిచ్చిన పరీక్షకి మనం ఎప్పుడు కూడా ఓడిపోకూడదు. హల్లెలూయా. దేవుడు ఏ విషయంలో పరీక్షిస్తాడు తెలుసా? నేను 7 పాయింట్లు సిద్ధపడి వచ్చాను, కానీ ఈరోజు ఒకే మాట చెప్తాను. హల్లెలూయా. ఏ విషయంలో దేవుడు మనం పరీక్షిస్తున్నాడో ప్రేమ వల్లరా మనం జ్ఞాపం చేసుకుందాం. ఏ విషయంలో పరీక్షిస్తున్నాడంటే ద్వితీయోపదేశ కాండము తీయండి ఒకసారి, 13వ అధ్యాయము 3వ విషయంలో ఒక అద్భుతమైన మాట ఉన్నది. ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయము 3వ వచనం అండి. దేవుడు ఏ విషయంలో మనం పరీక్షిస్తున్నాడంటే
ఆయన మీతో చెప్పిన సూచన క్రియ గాని మహత్కార్యము గాని సంభవించినను ఆ ప్రవక్త మాటలను కలలు కనువాని మాటలను నమ్మకూడదు.
సూచక్రియలే కానీ అమ్మ
ఏలయనగా మీరు మీ దేవుడైన యెహోవా
గ్యాలయనగా మీరు మీ దేవుడైన యెహోవా మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించుచున్నారో లేదో తెలుసుకొనుటకు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు.
మీ పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను ప్రేమించుచున్నారో లేదో తెలుసుకొనుటకు దేవుడైన యెహోవా పరీక్షిస్తున్నాడు.
హల్లెలూయా.
మీరు నన్ను, దేవుడు నన్ను ప్రేమిస్తున్నారో లేదో నా బిడ్డలు. అమ్మ అర్థమైందమ్మా? దేవుడు ఏం పరీక్షిస్తున్నాడు? మనము దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నామో లేదో అని పరీక్షిస్తున్నాడు అంట. పూర్ణ హృదయముతో ప్రేమిస్తున్నామా, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ప్రేమిస్తున్నామో లేదో అని దేవుడు పరీక్షిస్తున్నాడంట. ప్రేమ వల్లరా, మనం ఈ యొక్క విషయంలో ఓడిపోతున్నామని అనుకుంటున్నాను నేను. దేవుణ్ణి ప్రేమించేంతగా ప్రేమించలేకపోతున్నాం, అవునా కదండి? దేవుణ్ణి ఎంతగా ప్రేమించాలంటే ప్రేమ వల్లరా అధికంగా ప్రేమించాలి. దేవుడు పరీక్షిస్తున్నాడు ఈరోజు, నన్ను ప్రేమిస్తున్నారా లేదా అని. ఒక్కొక్కసారి ప్రేమ వల్ల ఆదివారం నాడే మన ఫంక్షన్లు వస్తాయి. ఈ మధ్యలో ఆదివారం ఎక్కువ వేడేస్తున్నారు, ఎందుకంటే మీరు చెప్తే నమ్మరు కానీ దుష్టుడు బాగా పనిచేసి ఆదివారం నాడు పెట్టేసి, ఆదివారం నాడు డ్యూటీలు పెట్టేసి, అక్కడ ఫంక్షను, ఇక్కడ డ్యూటీ, ఇక్కడ చర్చి, నా బిడ్డ ఎక్కడికి వెళ్తుంది అని దేవుడు పరీక్షిస్తున్నాడు. కొంతమంది దేవుని ప్రేమించిన వారు ఏం చేస్తారంటే చెప్పండి, చర్చి చూసుకొని ఫంక్షన్కి వెళ్తారు. కొంతమంది ఏమండి ఈరోజు మా వాళ్ళండి, మా బంధువులండి ఏమన్నా అనుకుంటారని, ఏమన్నా అనుకుంటా చెప్పండి అమ్మా, అనుకుంటారని ఎక్కడికి వెళ్ళారంట? అక్కడ ఏమైపోయాం మనము? దేవుణ్ణి ప్రేమించుట్లో ఓడిపోయాం. ఈ మధ్యలో ఒక వీడియో ఇద్దరు ముగ్గురు పాస్టర్ గారులు పెట్టుకున్నారండి. ఒక ముసలామె 4,000 రూపాయలు వస్తాయి, నా ఫోన్లో కూడా ఉంది, 4,000 రూపాయలే పింఛను వస్తుంది. ఒక ఎత్తి వచ్చి అడుగుతున్నాడు, అమ్మా ఆదివారం నన్ను పింఛను ఇస్తారు, నువ్వు చర్చి మానేస్తావా అంటే, నేను చర్చి మానే నా పింఛన్ మానేస్తానంటుంది. అర్థం కాలేదండి. అమ్మ 4,000 రూపాయలు అమ్మ నెలంతా నువ్వు పోషించబడాలి, నీకు ఎక్కడి నుంచి వస్తాయంటే, ఎక్కడి నుంచి అయినా మా దేవుడు ఇస్తాడు, కానీ నేను మాత్రం చర్చి మాత్రము మానండి బాబు, ఆ పింఛను మాత్రం నాకు వద్దు, నేను చెప్తున్నాను ఖచ్చితంగా. కానీ ఆ ముసలం ఖచ్చితంగా చెప్తుంది. అంటే ఆమె ఎక్కువ ఎవరిని ప్రేమిస్తుంది అని అర్థము చెప్పండి, అందరు చెప్పండి. దేవుణ్ణి ప్రేమిస్తుంది అని అర్థం కనపడుతుంది. ఆమె గెలిచేసింది, దేవుణ్ణి ప్రేమించట్లో ఆమె గెలిచింది. డబ్బు అంటే నేను ఉదాహరణ చెప్తున్నాను ప్రేమ వాళ్ళరా, డబ్బు పింఛని ఇప్పుడు కాబట్టి సాయంత్రం కానీ ఇచ్చేస్తారు. మనం ఏం చేస్తామో సాయంత్రం ఎవరమ్మో అనుకొని 4,000 కోసం ప్రేమ వాళ్ళ చాలామంది ఎగ్గొట్టేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే దేవుని కంటే ఎక్కువగా మనం దేన్ని ప్రేమించకూడదు. హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమిస్తే వెనకాల నీ ఆ డబ్బు పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది.
మనం దేవుణ్ణి ప్రేమిస్తే ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో ఆయనే ఫోన్ చేసామా, నువ్వు ఎక్కడున్నా నేను వస్తానంటాడు. నీకు అర్థం కాలేదా అమ్మ? అర్థమైందా లేదా? హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. మనం దేవుణ్ణి ప్రేమిస్తే ప్రియమవల్లరా, ఎవరైతే డబ్బులు పింఛన్ ఇస్తున్నారో వాళ్ళు ఏం చేస్తారు? నీ కొరకు ఫోన్ చేస్తారు. అమ్మ నువ్వు ఇంకా పింఛన్ తీసుకో, అయ్యా నువ్వు ఇంకా పింఛన్ తీసుకోలేదు కదా, ఎక్కడున్నా చెప్పు నేను వచ్చేస్తాను, నువ్వు రావడానికి అవ్వలేదు అంటాడు. దేవుడు అట్లా మార్చేస్తాడండి. దేవుడు అట్లా ఏం చేస్తాడండి? మార్చేస్తాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ విషయంలో చెప్పండమ్మా, ఓడిపోతున్నాము. అంటే పింఛననే కాదండి, ఆదివారం ఏదన్నా పని పడ్డదనుకోండి, ఇంకా చర్చి లేదండి. ఆ వారానికి ఒక్కసారి కదా దేవుణ్ణి ఆరాధించాలి, వారానికి ఒక్కసారి కదా ప్రభుని స్తుతించాలని ఆలోచన లేకుండా ఆదివారం కూడా మనం చాలాసార్లు చర్చి మానేస్తాం ప్రేమ వల్ల. దేవుని ప్రేమించేవారు ఎన్నడూ కూడా చర్చి మానరు. లేట్ అయిపోయినా లాస్ట్ ప్రార్థన అయినా నేను పొందుకోవాలని పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు ఆసక్తితోటి. పనులు ఉంటాయి. నేను అంటాను ఒక్కొక్కసారి పగలు రాత్రి, రాత్రి ఉన్నది కదా, రాత్రి కూడా పగలు చేస్తే చెప్పండి మనిషి మాత్రం నిద్రపోడు. నిద్రపోతాడా? ఇంకా పగలు రాత్రులు కూడా ఏం చేస్తాడు? పని చేస్తూనే ఉంటారండి ప్రేమ వాళ్ళారా. దేవుడు ఎందుకంటే రాత్రులు ఎందుకు చేశాడంటే రాత్రులు రెస్ట్ తీసుకోవాలని చేశాడు దేవుడు. చేస్తే ఇప్పుడు ఏం చేస్తున్నారు? నైట్ డ్యూటీలు పెట్టేస్తున్నారు. ఏ డ్యూటీలు అండి? నేను నైట్ డ్యూటీ చేయమని రాత్రి పెట్టలేదు దేవుడు, పెట్టాడండి. చెప్పండమ్మా, ఇక్కడ ఉన్నారా? నైట్ ఎందుకు పెట్టాడు దేవుడు మన కోసము? మనం ఆరోగ్యం కాపాడుకోవాలని. ఒక నైట్ డ్యూటీలే చేస్తామనుకోండి, మనకు ఆరోగ్యం బాగుంటుందా? నిద్ర కళ్ళంతా లోపల పోయి చెప్పండి ఇంకా ఎలాగుంటామంటే చెప్పదు. మీరు ఏం చెప్తలేదండి. నిద్ర లేని ఎలాగ ఉంటా చెప్పండి అమ్మా. నీరసంగా ఎక్కడ పడిపోతామో ఇంక తెలియదు అనమాట. పగలు ఎందుకంటే ఫస్ట్ కష్టపడండి, రాత్రులు మంచిగా నిద్రపోండి, హల్లెలూయా అని దేవుడు పెట్టాడు. మనం ఏం చేస్తున్నారంటే చాలామంది నైట్ డ్యూటీలు, పగల డ్యూటీలు, అంటే డ్యూటీ నేను చేసుకోవద్దు అంటలేదు కానీ ప్రేమ వాళ్ళారా, డ్యూటీలు మీరు చేసుకోవచ్చు, కానీ దేవుణ్ణి ప్రేమించట్లో ఓడిపోకూడదని చెప్తా ఉన్నాను. హల్లెలూయా. దేవుని ప్రేమించే విషయంలో మనం ఏం చేయకూడదు? యేసురాజు చెప్పాలా? చాలాసార్లు ఓడిపోతున్నావు నువ్వు. హల్లెలూయా. దేవుని ప్రేమించే విషయంలో మనం ఓడిపోకూడదు, గెలవాలి. గెలిస్తే ఏం లాభం ఉంటుందో మూడు మాటలు చెప్పేసి ముగిస్తాను. సమయం లేదు కదా నాకు. దేవుడి చిత్తమైతే వచ్చే వారం చెప్తాను, ఎందుకంటే ప్రభు సంస్కారం కూడా మనకు ఉన్నది కాబట్టి త్వరగానే మూడు మాటలు అంటే క్లుప్తంగా, ఇది ఒక మాటలో మూడో మాట. ఒకటి, దేవుణ్ణి ప్రేమిస్తే ఏం జరుగుతుందంటే ప్రియమైన కీర్తన 91 కీర్తన 14 వచనం అందరికీ నోటంటే వచ్చేస్తుంది. 91:14 వచనం, అతను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతను తప్పిస్తాను. హల్లెలూయా. అతను నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేనేం చేస్తాను? అతన్ని ఎక్కడిని తప్పిస్తాడంటే శోధనలను తప్పిస్తాడు, బాధలను తప్పిస్తాడు, ఆర్థిక పరిస్థితులను తప్పిస్తాడు, అప్పులను తప్పిస్తాడు, ఇబ్బందులను తప్పిస్తాడు. హల్లెలూయా. ముఖ్యంగా నరకం తప్పిస్తాడు. ఎప్పుడంటే మనం దేవుణ్ణి ప్రేమించినప్పుడు. రాబో శోధన నుంచి తప్పిస్తాడు, కీడు తగలకుండా తప్పిస్తాడు. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తాను. రెండో మాట ఏంటంటే ప్రియమోలారా, రెండో మాట ఏంటంటే రోమపత్రిక 8వ అధ్యాయము 28 వచనంలో ఏమన్నదంటే, రోమపత్రిక 8వ అధ్యాయం 28 వచనం అండి. రోమపత్రిక 8:28 అండి. దేవుణ్ణి ప్రేమించిన వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలబడ్డ వారికి మేలు కలిగిటకై సమస్తము సమకూర్చి జరుగుచున్నది. హల్లెలూయా. రెండో మాట అంటే దేవుని ప్రేమిస్తే మేలు కలిగిటే సమస్తము సమకూరుస్తాడంట. సమస్తము ఏం చేస్తాడంటున్నా? సమకూరుస్తాడంటండి దేవుడు మన కోసం మేలు కలిగిటకై. దేవుణ్ణి ప్రేమించుతున్నాడా లేదా అని దేవుడు మనం పరిశోధించినప్పుడు ఆ దాంట్లో నెగ్గితే ఏం చేస్తానంటున్నాడండి? తప్పిస్తానంటున్నాడు. రెండోది మేలు కలగజేస్తానంటున్నాడు. మేలు కలిగటకే సమస్తమును సమకూరుస్తానంటున్నాడండి. హల్లెలూయా. సమస్తము సమకూరుస్తాడంట. నీకేది కావాలో సమకూరుస్తాడు ఆయన. సమకూర్చే దేవుడు, నీకు మేలు చేసే దేవుడు. అందుకే మనం పాట పాడతాం కదా, మేలు చెయ్యక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా, మేలు చెయ్యక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నీ ఉండలేనయ్యా, యేసయ్యా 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 యేసయ్యా. హల్లెలూయా. రెండోది ఏంటి చెప్పండి అమ్మా అందరూ? రెండోది చెప్పండి, మేలు చేయక ఉండలేడు ఆయన. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే అంటే ఆ ప్రేమించడంలో నువ్వు ఓడిపోతున్నావు ప్రియమైన దేవుని బిడ్డలారా. నీ జీవితంలో మేలు జరగలేకపోతుందంటే, జరిగే వాటిని తప్పించుకోకపోతున్నావంటే దేవుణ్ణి ఎంతగా ప్రేమించాలో అంతగా ప్రేమించలేకపోతున్నాం. మూడోది ఏంటంటే ప్రేమ వల్ల నేను వివరిస్తలేదు, మీకు జ్ఞాపం చేస్తున్నాను.
మూడోది ఏంటంటే మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 22వ అధ్యాయం ప్రేమ వల్ల మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో ఏమన్నదంటే, మొదటి కొరింథీ పత్రిక 2:9 రాసినట్లుగా ఒక అద్భుతమైన మాట కనపడుతుందండి. దేవుడు తను ప్రేమించిన వారి కొరకు ఏమి సిద్ధపరచునో అవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనుషు హృదయాన్ని గోసరపడవు. హల్లెలూయా. దేవుడు ప్రేమించిన కొరకు ఏమి సిద్ధపరిచాడో, సిద్ధపరిచిన తీసుకోవాలంటే నువ్వు దేవుని ప్రేమించు. సిద్ధపరిచిని కావాలంటే ఏమి సిద్ధపరిచాడో తెలియదు. అది మనుషుల హృదయాన్ని గోసరించలేవు. మనిషి చెవులంటే ఏం చేయాలంటే అండి అర్థం కాలే,
చెవికి వినపడవు.
మళ్ళీ ఒకసారి చదవండి. దేవుని ప్రేమించిన వారు అనగా ఏమి సిద్ధపరచునో కంటికి కనబడదు, చెవికి వినబడదు. హల్లెలూయా. ప్రేమించిన వారి కొరకు అటువంటి సిద్ధపరిచాడు. ప్రేమ వల్ల మా హైదరాబాద్ నుంచి మా ఆత్మీయ తండ్రి గారు అలా వచ్చినప్పుడు మా చిన్నప్పుడు మేము చూసేవాళ్ళు. మా నాన్నమ్మ ఏం చేసేదంటే, వాళ్ళు వస్తారు కదా అని, ఈ టైంలో వస్తారు కదా అని వాళ్ళ కొరకు ఏం చేసింది, పెసర్లు, మినుములు, తర్వాత ఏంటండి అది మినుములు, పెసర్లు, తర్వాత కందులు, ఇవన్నీ సిద్ధపరిచేది. గేదె ఇన్నప్పుడు ఏం చేసేవారు తెలుసా అండి? జున్ను కాదండి, మంచి కాటన్ గుడ్డ తీసుకొని జున్ను పాలు పిండుతారు కదా, పిండేసి ఈ కాటన్ గుడ్డలో ఎండబెట్టి, నానబెట్టి, మళ్ళీ ఎండబెట్టి, మళ్ళీ నానబెట్టి, మళ్ళీ ఎండబెట్టేవారు. ఎవరి కొరకు సిద్ధపరుస్తున్నారు? సేవకులు కదా, కొడుకు వస్తున్నారని, కొడుకుని ప్రేమిస్తున్నారు కాబట్టి ఈ కొడుకు కొరకు సిద్ధపరుస్తుంది తల్లి. అర్థమైందండి? హల్లెలూయా. ఈ కొడుకు కొరకు ఏం చేస్తుందండి? సిద్ధపరుస్తుంది తల్లి అన్నిని. జున్నును సిద్ధపరుస్తుంది, తర్వాత ఏంటి, పెసర్లు సిద్ధపరుస్తుంది, మినుములు సిద్ధపరుస్తుంది కొడుకు కోసము. ఆయన తెలియదు, నా తల్లి ఏదో నేను ప్రేమిస్తున్నాను కానీ నా కొరకు ఏదో సిద్ధపరచమే ఉంటుంది అనుకున్నారు. మా నాన్న వాళ్ళు ఏం చేసేవారు, నాటుకోడిని సిద్ధపరిచేవారు. ఇది వస్తే యేసురత్నం గారికి, ఇది వస్తే జీవరత్నం గారికి, పేర్లమ్మా కోళ్ళకి. మీకు అర్థం కాలేదా? మా ఊర్లో అలా పేర్లు పెట్టేసేవారు. ఇది వస్తే ఎవరికంట? యేసురత్నం గారికి, ఇది వస్తే జీవరత్నం గారికి. వాటిని అలా సిద్ధపరిచేవారు. ఏ ఆ కోడి ముట్టుకోకు జీవరత్నం గారు కోడి అనేవారు, ఆ కోడి ముట్టుకోకు యేసురత్నం గారు కోడి అనేవారు. హల్లెలూయా. వాళ్ళు రాబోదికి సిద్ధపరుచుని అన్నీ కూడా వాళ్ళకి తెలియదండి. సిద్ధపరుచుని వెంటనే ఆ జున్ను ఎప్పుడో ఈయన గేది మళ్ళీ మామూలు పాలు నానబెడితే ఆ జున్ను పాలు అన్నీ దిగిపోయి మళ్ళీ దాంతో ఏం చేసేవారు, జున్ను ఉండేవారండి. ప్రేమ వాళ్ళారా. అలాగే కోళ్ళను కోసేవారు, సిద్ధపరిచిన అన్నీ తీసుకెళ్ళిపోయారు. వాళ్ళని ప్రేమించారు కాబట్టే వీళ్ళు ఏం చేశారు, మరి దేవుడు సిద్ధపరిచాడండి నీ కొరకు, ప్రేమించిన వారి కొరకు సిద్ధపరిచాడంట. హల్లెలూయా. మరి నువ్వేం చేయాలి చెప్పండమ్మా? మనం తీసుకోవాలదా? మనం తీసుకోవాలంటే మనం ఏం చేయాలి? ప్రేమించాలి. హల్లెలూయా. మన కొరకు ఏం సిద్ధపరిచాడో తెలియదు. ప్రేమించిన వారి కొరకు సిద్ధపరిచాడు ఆయన. వాళ్ళ పేరు వీళ్ళ పేరు చెప్పలేదు దేవుడు. ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళ కొరకే సిద్ధపరిచాడు. హల్లెలూయా. నేను ప్రేమించిన నా కొరకే సిద్ధపరిచాడు. మీరు ప్రేమించారంటే మీ కొరకే సిద్ధపరిచాడు. మరి సిద్ధపరిచిని తీసుకుందాం వద్దా? తీసుకోవాలంటే ప్రేమలో ఓడిపోకూడదు. ఈ రోజుల్లో ప్రేమలో ఓడిపోతున్నాం ప్రియమైన పిల్లరా. ఆయన ఎంతగా ప్రేమించాలో, ఎంతగా ప్రేమించాలో అంతగా ప్రేమించలేకపోతున్నాం. నాకు సమయం లేదు, అందు గురించి ప్రేమ వల్లరా మీరు సమయానికి రాపోయినా నేను సమయానికి ముగించేస్తాను అంతే. మీరు సమయానికి రాకపోయినా నేను సమయానికి ముగించేస్తాను ప్రేమ వల్లరా. ఒక మాట చెప్పాలంటే నాకు గంట పడుతుంది, కానీ సమయం లేదు. కాబట్టి దేవుడి ప్రేమ విషయంలో ఓడిపోతున్నాం. ఒకసారి నిన్ను నీవే ఏం చేసుకోవాలో చెప్పేసి ముగించుకుందాం. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము ఈ మాట చదువుకుని ప్రార్థన చేసుకుందాం. 11వ అధ్యాయం 28వ వచనం చదువుకుందాం. కాబట్టి ప్రతి మనుష్యుడును తన్ను తాను ఏం చేసుకోవాలి? పరీక్షించుకోవాలి. నువ్వు ఎలా దేవుణ్ణి ప్రేమిస్తున్నావో లేదో, దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నావో లేదో ప్రేమ వాళ్ళరా ఒక్కసారి నిన్ను నువ్వే పరీక్షించుకో. దేవుడి మాటలు దీవించునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రేమ వాళ్ళరా ఒక్కసారి కళ్ళు మూసుకొని మనల్ని మనమే పరీక్షించుకుందాం, మనమే సరి చేసుకుందాము. ప్రేమ వాళ్ళరా, దేవుణ్ణి ప్రేమించే విషయంలో నువ్వు ఓడిపోతున్నావు అని అనుకుంటున్నాను. నేను ఓడిపోతున్నాను. ఎంతగా ప్రేమించాలో అంతగా ప్రేమించలేకపోతున్నాము. ఎంతగా ప్రేమించాలో అంతగా ప్రేమించలేకపోతున్నా. ఒకవేళ ప్రేమిస్తున్నామంటే దేవుడు నిన్ను దీవించను గాక. ఒకవేళ ప్రేమించకపోతే నిన్ను నువ్వు పరీక్షించుకో. ఒకవేళ దేవుణ్ణి ప్రేమించకపోతే నువ్వు సరి చేసుకో. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నిన్ను నీవే పరీక్షించుకో. దేవుడు పరీక్షిస్తున్నాడు. దేవుడు పరీక్షిస్తున్నాడు. పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో నన్ను ప్రేమిస్తున్నారా లేదా, నన్ను ప్రేమిస్తున్నారా లేదా అని చూస్తున్నారు. ప్రేమించే విషయంలో ఓడిపోతున్నాము నా ప్రియ సహోదరి సోదరుడా, ఓడిపోతున్నాము, ఓడిపోతా ఉన్నాము. ప్రభా నేను ఓడిపోకూడదయ్యా, ప్రభా నేను ఓడిపోకూడదయ్యా, నేను గెలవాలయ్యా. ప్రేమిష్టములో నిన్ను ప్రేమించే విషయంలో ఎక్కడ నేను ఓడిపోకూడదయ్యా. నిన్ను ప్రేమించే విషయంలో నేను ఓడిపోకూడదయ్యా. దేవుని వాక్యం చెప్తుంది, నన్ను ప్రేమించిన వారు నా ఆజ్ఞలు గైకుంటానంటున్నారు. ఆయన ఆజ్ఞలు గైకుంటున్నామా? ఆజ్ఞలు అనుసరిస్తున్నామా? ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్క నిమిషము నిన్ను నీవే పరీక్షించుకో. లోకాన్ని ప్రేమిస్తున్నామేమో, డబ్బుని ప్రేమిస్తున్నామేమో, ఆస్తిని ప్రేమిస్తున్నామేమో, కుటుంబాన్ని ప్రేమిస్తున్నామేమో తెలియదు, కానీ వాటన్నిటికంటే దేవుని ఎక్కువ ప్రేమించు. ప్రియమైన దేవుళ్ళారా, ముసలమ్మ అంటుంది, 4000 పెన్షన్ నీకు వస్తారు ఆదివారం నాడు, గుడి మానేసి పింఛన్ దగ్గరికి వెళ్తావంటే నాకు ఆ పింఛన్ ఇవ్వకపోయినా పర్లేదు, నేను ఆ గుడి దగ్గరికి వెళ్తాను, నా గుడికి వెళ్తాను, దేవుడి మందిరానికి వెళ్తాను. నిజమే ప్రియమైన వాళ్ళు, ఒక్క చిన్న తీర్మానం, ఒక్క చిన్న తీర్మానం చేసుకుందాం. ఎంతగా ప్రేమిస్తున్నావో లేదో.
యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు.
Thank you Jesus. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, చెప్పడ ఈ కొన్ని వాక్య భాగాలు ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అలాగే.